Pashamylaram ఘటనలో ఇంకా 11 మంది ఆచూకీ దొరకలేదు. మరోవైపు ప్రమాదం జరిగిన ప్రాంతంలో శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. శిథిలాల కింద కొన్ని ఎముకలను అధికారులు గుర్తించారు. వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్ కు తరలించారు. కుటుంబ సభ్యుల నమూనాలతో సరిపోల్చే అవకాశం ఉందని తెలుస్తోంది. సాయంత్రం వరకు శిథిలాల ప్రక్రియ ముగియనుంది. ఇక ఆచూకీ దొరకని వారి వివరాలు నమోదు కోసం పటాన్చెరు హాస్పిటల్ వద్ద హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. ఆచూకీ దొరకని వారి కుటుంబ సభ్యులు, బంధువులను ఇలా భవనంలో ఏర్పాటు చేసిన శిబిరానికి తరలించారు. ఇక పాష మైలారం ఘటనకు సంబంధించి మృతుల సంఖ్య, దొరకని వారి వివరాలు మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, పాశమైలారం ఘటనలో ఇంకా 11 మంది ఆచూకీ దొరకలేదు. మరోవైపు ప్రమాదం జరిగిన ప్రాంతంలో శిథిలాల తొలగింపు ప్రక్రియ కూడా కొనసాగుతోంది. మరి ఈ రోజుతోని మృతదేహాల గుర్తింపు ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉందా? ఏంటి డీటెయిల్స్?
అయితే కాంక్రీట్ భవనం ఏదైతే ఉందో ఇప్పటికీ 50% వరకు అది కూలిపోయింది. ఇంకా 40-30% కొద్దిగా అట్లే ఉంది. అది ఎక్కడైతే పని చేస్తే కూలిపోతుందని చెప్పి కొంత మెల్లగా చేసిన సందర్భము. అయితే దాని కింద కాంక్రీట్ వాటి కింద ఇంకా ఒక 11 మృతదేహాలు లభ్యం కావాల్సి ఉంది. కొన్ని మాంసం ముద్దలు, వాటికి సంబంధించినటువంటి బొక్కలు మాత్రమే, బోన్స్ మాత్రమే దొరుకుతున్నాయి. వాటిని కూడా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ పంపించి వాటికి సంబంధించినటువంటి నమూనాను కూడా సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికీ ఇంకా 11 మృతదేహాల కోసం నిర్విరామంగా కొనసాగుతుంది. ఖచ్చితంగా రెస్క్యూ అంతా కూడా 11 మృతదేహాలకు సంబంధించినటువంటి ఆచూకీ దొరికేంత వరకు కూడా సాగుతుందని చెప్పి కలెక్టర్ ప్రావీణ్య ప్రకటించారు. అయితే ఇంత కొద్దిసేపటి క్రితమే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మరొక ఇద్దరు కార్మికులు కూడా చనిపోయారు. వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనకు రావాల్సి ఉంది. అయితే వీరందరికీ సంబంధించి ఇప్పటికే డిఎన్ఏ టెస్టులు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు 18 మందికి డిఎన్ఏ టెస్టులు పూర్తవగా వారందరినీ కూడా స్వస్థలాలకు పంపించారు. ఇంకొక 18 మందికి సంబంధించినటువంటి డిఎన్ఏ టెస్టులకు సంబంధించినటువంటి పరీక్షల రిజల్ట్ రావాల్సి ఉంది. ఇంకొక 5 నమూనాలు సేకరించడం కోసం ఇంకొక 25 మంది కుటుంబ సభ్యులను రక్త నమూనాలు సేకరించి వారికి కూడా డిఎన్ఏ టెస్ట్ అంటే ఇంకొక 5 శవాలకు కూడా డిఎన్ఏ టెస్ట్ పూర్తి చేయాల్సి ఉంది. అయితే మొత్తానికి ఈ రోజు సంబంధించి 39 మృతదేహాలకు సంబంధించినటువంటి డేటా మాత్రమే చెప్తా ఉన్నారు. రాత్రి కంపెనీ చెప్పిన లెక్కల ప్రకారము 143 మంది మాత్రమే అక్కడ ఉపస్థితి అయ్యారు. 60 మంది సురక్షితంగా ఉన్నారు, 35 మంది చికిత్స పొందుతున్నారు, 18 మందిని గుర్తించాము, ఇంకా 20 మందిని గుర్తించలేదు. కాబట్టి 11 మంది గల్లంతైన వారు ఉన్నారు. వారికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి కంపెనీ మాత్రమే భరిస్తుందని చెప్పి Sigachi managing director Amit Raj Sinha ప్రకటించారు. వారికి సంబంధించిన కావాల్సినటువంటి పూర్తి వైద్య ఖర్చులు మేమే భరిస్తాం, ప్రభుత్వమే అయితే ప్రకటించే దానికి సంబంధించినటువంటి ఎక్స్గ్రేషియా కూడా పూర్తిగా చెల్లిస్తామని చెప్పి రాత్రి కంపెనీ ప్రకటించింది. కంపెనీ చైర్మన్ ప్రకటించాడు. కంపెనీకి సంబంధించి కంపెనీ స్ట్రక్చర్ అంతా కూడా పాతది, కానీ దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా కొత్తదని చెప్పి మేనేజింగ్ డైరెక్టర్ అమిత్ రాజ్ సిన్హా ప్రకటించారు. ఎందుకంటే పార్టీ నాయకులు కొంతమంది, కార్మిక సంఘాల నాయకులు ఎక్విప్మెంట్ పాతది, స్ట్రక్చర్ పాతది కాబట్టి భద్రతా ప్రమాణాలు లోపించిన కారణంగానే ఈ కంపెనీలో తనిఖీలు తూతూ మంత్రంగానే ఉన్నాయి కాబట్టి ఆ డొల్లతనం అంతా బయటపడలేదు కాబట్టి, బయటకు తీసుకురాలేదు కాబట్టి అధికారులు కుమ్మక్కయ్యి, యాజమాన్యంతో అధికారులు కుమ్మక్కైనారు కాబట్టి ఈ రోజు ఈ పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నిర్లక్ష్యానికి కారణమే ఈ 40 మంది ఈరోజు మరణించారు. ఇంకా ఎంతో మంది మరణించడానికి చాలా మంది అంటే ఎక్కువ మంది వాళ్ళ పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్పి డిమాండ్ చేసినటువంటి పరిస్థితి సందర్భంలో కంపెనీ డైరెక్టర్ మాత్రం ఈ విధంగా స్పందించాడు. కంపెనీ స్ట్రక్చర్ పాతది, ఎక్విప్మెంట్ కొత్తది కాబట్టి 38 మంది మరణించారు, 143 మంది మాత్రమే హాజరయ్యారని చెప్పి వారు ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే కంపెనీకి సంబంధించి ఈ రోజు దీనిపైన పూర్తి స్థాయి విచారణ చేసేందుకు కానీ ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ సైంటిస్టులతోని వేసింది, సమగ్ర విచారణ చేస్తుంది కానీ ఆ కమిటీ చూస్తుంది. మొత్తం మీద ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ బి వెంకటేశ్వరరావు చైర్మన్ గా ఉండగా టి ప్రతాప్ కుమార్, డాక్టర్ సూర్యనారాయణ, తర్వాత సేఫ్టీ ఆఫీసర్ డాక్టర్ సంతోష్ వీరందరినీ కూడా కమిటీ వేశారు. వీరందరూ సమగ్ర విచారణ చేసి నెల రోజుల్లోగా అసలు ఈ కంపెనీలో తనిఖీలు జరిగాయా, ఆ ఎక్విప్మెంట్ ఏ విధంగా ఉంది, స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, కార్మికుల భద్రతా ప్రమాణాలు ఏ విధంగా ఉండేవి, సేఫ్టీ ఫీచర్స్ ఏ విధంగా ఉండేవి, ఇవన్నిటిపైన పూర్తి స్థాయి విచారణ చేసి అయితే అటు కెమికల్ కు సంబంధించినటువంటి విషయంలోనా లేకపోతే భద్రతా ప్రమాణాలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి విచారణ చేసి నెల రోజుల్లోగా కమిటీకి ఖచ్చితంగా నెల రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. అదేవిధంగా ఆ పాశమల్లారంలో మొత్తాన్ని ఎక్కువ మొత్తంలో ఈ కెమికల్ ఫ్యాక్టరీలు ఉండడం చేత కెమికల్ ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ కమిటీ అన్నిటి మీద కూలంకషంగా పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా వారిని కోరింది. ఆసుపత్రి వద్ద మరొక ఇద్దరు చనిపోయారు. వారికి సంబంధించినటువంటి నమూనాలు సేకరించాల్సి ఉంది. ఆ బంధువులు కూడా ఇప్పటికే చేరి ఉన్నారు. అక్కడంతా కూడా రోదనలతోని ఆ వాతావరణం అంతా కూడా వేడెక్కింది. సిగాచి కంపెనీకి సంబంధించినటువంటి మనకున్నటువంటి సమాచారం ప్రకారము సిగాచి కంపెనీ 1989లో ప్రారంభించింది. సిగాచి క్లోరో కెమికల్ ప్రైవేట్ లిమిటెడ్ గా ప్రారంభించబడింది. 2012 సంవత్సరంలో ఇది వాణిజ్యపరంగా విస్తరించేందుకు గాను సిగాచి ఇండస్ట్రీస్ ను ప్రైవేట్ లిమిటెడ్ గా మార్చారు. 2019లో స్టాక్ మార్కెట్ స్టాక్ ఎక్స్చేంజ్ లో కావడంతో సిగాచి ఇండస్ట్రీస్ లిమిటెడ్ గా కొనసాగుతుంది. ఈ పరిశ్రమకి ఇప్పటికీ ఈ పరిశ్రమకే 1680 కోట్ల మార్కెట్ క్యాపిటల్ ఉంది. అయితే 4 పరిశ్రమలు వేల కోట్ల క్యాపిటల్ ఉన్నట్టుగా అయితే మనకు సమాచారం అయితే ఉంది. దేశవ్యాప్తంగా 4 కంపెనీలు ఈ కంపెనీకి ఉన్నాయి. మొత్తానికి కంపెనీ చాలా పెద్దది, కంపెనీ చాలా ధనికంగా ఉన్నది, కంపెనీ చాలా పురాతనమైన కంపెనీ కూడా. దేశవ్యాప్తంగా పాశమైలారం, సుల్తాన్పూర్, కర్ణాటకలో రాయచూర్, గుజరాత్లోని జడిగియా, దజల్లో ఈ 4 పరిశ్రమలు, దేశవ్యాప్తంగా 4 పరిశ్రమలు నడుస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అన్నట్టుగా కంపెనీ యాజమాన్యం అంతా కూడా అంగీకరించింది. కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తేందుకు విద్య ఏదైతే కుటుంబీకులు గాయాలతో ఉన్నారో వారికి పూర్తి స్థాయిలో వైద్య ఖర్చులు అందించేందుకు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం. ఈ కుటుంబీకులందరినీ కూడా స్వస్థలకు పోవడానికి కూడా మేము సహకరిస్తామని చెప్పి కంపెనీ యాజమాన్యం అయితే ఇప్పటికే ప్రకటించింది. ఇంకా నిర్విరామంగా ఈరోజు సాయంత్రం వరకు ఖచ్చితంగా కొనసాగే అవకాశం ఉంది. సాయంత్రం వరకు ఒకవేళ తెలియకపోతే ఈ రాత్రి కూడా రెస్క్యూ అయితే కొనసాగుతుంది. రెస్క్యూలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అదేవిధంగా సింగరేణి రెస్క్యూ, తర్వాత జిహెచ్ఎంసీ, ఫైర్, పోలీసు, ఉన్నత రెవెన్యూ అధికారులంతా కూడా ఈ రెస్క్యూలో పాల్గొంటున్నారు. అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తూ మరికొద్ది అంటే ఈరోజు సాయంకాలం కల్లా పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ మరి ఒకవేళ కాకపోతే ఈరోజు రాత్రి కూడా కొనసాగుతుందని చెప్పి కలెక్టర్ ప్రావీణ్య ఇప్పటికే ప్రకటించింది. నిర్విరామంగా కొనసాగుతుంది. పూర్తి ఇంకా 11 శవాలకు సంబంధించినటువంటి సమాచారం వచ్చే వరకు నిర్విరామంగా కొనసాగుతుందని చెప్పి ప్రకటించారు.
Right Raju, thank you.